Jagtial జిల్లా కేంద్రంలో మంగళవారం ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జన్మదిన వేడుకలు యువజన కాంగ్రెస్ ఎస్సీ సెల్ బీసీ సెల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం జీవన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా కార్యాలయంలో జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించిన యువజన కాంగ్రెస్ ఎస్సీ బీసీ సెల్ సభ్యులను అభినందించారు. వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ప్రారంభించారని, విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ధర్మారం మండల సభ్యుడిగా ఆనాడు రామగుండం శాసనసభ నుండి మొట్టమొదటిసారిగా పోటీ చేసి ఆశించిన ఫలితం పొందలేనప్పటికీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా అలుపెరగని పోరాటం చేస్తారని గుర్తు చేశారు. ఆయన పోరాట స్ఫూర్తిని తాను అభినందిస్తున్నానని అన్నారు. వారు రాబోయే భవిష్యత్ కాలంలో రాష్ట్రంలో మంచి గుర్తింపు పొంది రాష్ట్రంలో మంచి నాయకుడు ఎదగాలని ఆశిస్తున్నట్లు జీవన్ రెడ్డి పేర్కొన్నారు. 1వ తేదీ ఏప్రిల్ 2025 ఒక ప్రత్యేక సంతరించుకుందని మన విశ్వావసునామ ఉగాది పండుగ తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, నిరుపేద వర్గాలకు పట్టెడన్నం అందింప చేయబడి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆరంభింప చేయడం మొదట హుజూర్ నగర్ కేంద్రంలో ప్రారంభించారని, 1వ తేదీ 2025 నాడు రాష్ట్ర స్థాయిలో కార్యక్రమం అన్ని చౌక ధర దుకాణంలో అన్నింటిలో కూడా ఈ రోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయడం, అది మిత్రులు లక్ష్మణ్ కుమార్ జన్మదినం కావడం, దేవుడు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా రాసి పెడతారని ఉగాది నాడు ప్రారంభించింది. కేవలం హుజూర్ నగర్ మాత్రమే పరిమితమైందని, కానీ ఈ రోజు రాష్ట్రమంతా విస్తరించిందని ఆయన అన్నారు.
Long live, long live లక్ష్మణన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
లక్ష్మణన్న, లక్ష్మణన్న,
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
లక్ష్మణన్న గారి నాయకత్వం, లక్ష్మణన్న గారి నాయకత్వం. రమేష్ బాబు నాకు పెట్టావే, పెట్టు. Thank you. అందరూ పెట్టుకుంటే నాకు
మధు ఇట్రా,
ఎవరు? మధు జగదీష్ గుణవాలు అందరు పెట్టుకున్నారు తలగా.
మాజీ జిల్లా అధ్యక్షుడు ఒకసారి ఇట్రా.
ఆ బావ ఎవరు? బావ బావ బీరం రాసి లేడా? విజయ్ దా విజయన రాబోయే అసలు
విజయన్న హరీష్,
భవిష్యత్తు నాయకుడు నువ్వే. నువ్వు అట్లే ఉన్నా మీ పార్టీ నేను అత్తు కదా. నువ్వు ఆయన ఈడే ఈడే ఉందని చెప్పి మా దగ్గరకు కత్తి నువ్వు.
మధు ఇట్రా, ఎందుకు అనుకుంటున్నావు? మధు
గిరి
సుభాష్ అన్న, రఘువీర్ భాయ్.
ఇది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి బర్త్డే ఈరోజు.
అన్న ఇంకో ఫోన్ ఇయ్యనా?
ఇది తీయండి ఇక. లోపల మాట్లాడకండి బాబు, దయచేసి దయచేసి లోపల మాట్లాడకండి. Thank you బాబు. దా ప్రకాష్. ఏందే ఈరోజు మా మిత్రులు, ప్రియతమ నాయకులు, Jagtial జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన Jagtial జిల్లా కార్యాలయంలో వారి జన్మదిన కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా నిర్వహింపజేస్తానని చొరవ తీసుకున్నటువంటి Jagtial పట్టణ కాంగ్రెస్, ముఖ్యంగా జిల్లా యువజన కాంగ్రెస్, జిల్లా దళిత విభాగం మిత్రులకందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇలా వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ గారు వారి ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభింపజేసిండే. విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ధర్మారం జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడిగా ఆనాడు ఏదైతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో రామగుండం నుండి శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా పోటీ చేసే అవకాశాన్ని పొంది ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఆయనకు రామగుండం గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక విభాగంతో అనుబంధం, దాంతోపాటుగా ధర్మపురి ప్రాంతం ఇక్కడ రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మహిళలు వారితో ఉన్నట్టు ఒక అనుబంధం, అలుపెరిగిన పోరాటంతో అంటే వాస్తవం చెప్పంటూ నేను ఆయన పోరాట స్ఫూర్తిని నేను అభినందిస్తున్నాను. ఆయన పోరాట స్ఫూర్తిని అభినందిస్తున్నాను. అంటే వాస్తవంగా ఆనాడు 2019లో నైతికంగా గెలుపు పొందినప్పటికీ కూడా సాంకేతికంగా ఏదైతుందో మరి గెలుపు ప్రకటనలో ఆనాడు కొంత దాన్ని వివాదం గురి చేయడం జరిగింది. సరే, ఏదైనా అదృష్టం అనేది ఏదైతే మంచితనం అనేది వెన్నంటూ ఉంటే ఎప్పటికైనా అది మనకు అండగా నిలుస్తుందని భావించటానికి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ప్రజా జీవితమే ఇవాళ ఉదాహరణ. అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి అంటున్నా. వారి యొక్క ఓపిక అంటున్నా, వారి పేషెన్స్. ఇవాళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మపురి శాసన నియోజకవర్గంతో పాటు ఇటు జగిత్యాలే కానీ, కోర్టులే కానీ, పార్ట్ ఆఫ్ చొప్పదండి కానీ, పార్ట్ ఆఫ్ వేములవాడ కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కూడా వారు చేసిన కృషి ఇవాళ ఇక్కడ 3 నియోజకవర్గాలు నిలుచుకోవడం జరిగింది. ధర్మపురి కానీ, చొప్పదండి కానీ, వేములవాడ కానీ. సరే, అన్ఫార్చునేట్ టు మీ Jagityal లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా అయినా కానీ ఏదైతుందో మరి నాకు ఆ భావన రాకుండా నాకు అండగా నిలుస్తూ ఇలా Jagityal నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల అమలుకి ఏదైతుందో మరి ప్రాధాన్యతనిస్తూ వారు కృషి చేస్తుండ్రు. వారికి Jagityal నియోజకవర్గం పక్షాన కూడా వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇవాళ వారి జన్మదినం ఇవాళ 1 ఏప్రిల్ 1966 I believe. ఏదైనా 1 ఏప్రిల్ ఇవాళ 2025 ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొన్న విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ తెలుగు సంవత్సరాలు పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, నిరుపేద వర్గాలకు పట్టెడు అన్నం అందింప చేయబడే విధంగా ఏదైతే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆరంభింప చేయడం జరిగిందో, ఆనాడు కేవలం హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని పరిమితమై ఆరంభింపజేశారు. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏదైతుందో హుజూర్ నగర్కి పరిమితం చేసి ఆనాడు ఆరంభింపజేసిన రాష్ట్ర స్థాయిలో పైలట్ కాన్స్టిట్యున్సీగా 2025 మొత్తం రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని మొత్తం in all fair price shops రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క నిత్యావసర వస్తువుల పంపిణీ చేయబడే ఒక చౌక ధర దుకాణం అన్నింట్లో కూడా ఏదైతుందో ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయటం, తలపెట్టడం, అది మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారి జన్మదినం కావడం అని చెప్పి అంటారు. వారి జన్మదినం కావడం అని చెప్పండి. నిజంగా కూడా దేవుడు ఒక్కొక్కరికి ఒక లగిదా రాసి పెడతారు, ఒక్కొక్కరికి ఒకటి రాసి పెడతారు అంటున్నాను. ఉగాది నాడు ఆరంభింపజేసింది కేవలం హుజూర్ నగర్కే పరిమితమైంది, కానీ ఇవాళది మొత్తం రాష్ట్రం అంతటా విస్తరించింది. అంటే ఏంటి, లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినానికి ఇవాళ కాకతాళీయంగానండి, మీరు ఏ విధంగానైనా కాక ఈ సన్న బియ్యం పంపిణీ ఎన్నడు ఆరంభింపబడ్డది అంటే లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం నాడు ఆరంభింపబడ్డదా. ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఎన్నడు ఆరంభింపబడ్డది అని అంటే మా మిత్రులు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం నాడు ఏదైతే ఉందో మొత్తం రాష్ట్రం అంతటా నిరుపేద వర్గాలకు పట్టెడన్నం కల్పింపజేయబడే విధంగా ఈ సన్న బియ్యం పంపిణీ ఆరంభింప చేయడం జరిగిందనేది ఆయన జీవితంలో ఆయన చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పండి. ఆయన చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పండి. అంటే వాస్తవంగా ఇది ఇంత గొప్ప కార్యక్రమం కదా అని చెప్పంటే, ఇలా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ, నిరుపేద వర్గాలకు నిత్యావసర వస్తువులు ఏదైతుందో ప్రభుత్వ పరంగా అందింప చేయబడే కార్యక్రమం ఇదని చెప్పంటారు. అందులో భాగంగా మొత్తం దేశమంతటా కూడా ఇది, దేశమంతటా కూడా ఇవాళ మేలైన సన్న రకాలు అందింపచేస్తే బాగుంటుందనే భావన అందట్లో ఉన్నది. మేలైన సన్న రకాల బియ్యం పంపిణీ చేస్తే బాగుంటుంది అనే ఒక భావన అందరూ కలిగి ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా ఏదైతుందో దాని కార్యరూపం ఇస్తుంది మాత్రం కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పని చెప్పక తప్పదంటుంది. వాళ్ళు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతుందో ఇచ్చిండ్రు ఆహార భద్రత చట్టం, ఫుడ్ అష్యూరెన్స్ స్కీమ్, దానికి అనుగుణంగా పేదవాడికి పట్టెడన్నం కల్పింప చేయటం, ఈ కల్పింపజేసే అటువంటి ఒక నిత్యావసర వస్తువులు ప్రధానంగా రైస్ ఏది, ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత, ఎవరి వాటా అనేది కాదు, ఇందులో ప్రధానంగా ప్రజల వాటా. ఈ బియ్యం పంపిణీలో భరించే ఆర్థిక భారం ప్రధానంగా మోసేది ప్రజల వాటా అంటున్నా. కొద్దిమంది ఏదైతుందో ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఇంతున్నది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇంతే ఉన్నది, నీ వాటా అయినా నా వాటా అయినా ఎవరి వాటా అయినా కానీ అది ప్రజల నుండి ఏదైతుందో పన్నుల రూపేణా సేకరించినటువంటి ఒక బడ్జెట్తోని కార్యక్రమాన్ని అమలు చేసి తలపెడుతున్నారు.
అంటే దీనికి మేజర్ ఫండింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నది? ప్రజల నుండి వస్తుంది. మేజర్ ఫండింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ప్రజల నుండి వస్తుందని చెప్పి అంటారు. ఒకవేళ ఆనాడు 1982 పెద్ద ఎన్టీ రామారావు గారు పేదవాడి పట్టెడన్నం కల్పింపచేయాలని తలంపుతో 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఒక రూపకల్పన చేశారు. ఒకవేళ టీడీపీ అధికారానికి వచ్చినట్టయితే మేము 2 రూపాయల కిలో బియ్యం పథకం అమలు చేస్తామని చెప్పారు. అంతవరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఏదైతుందో కిలో రూపాయి 90 పైసలు అని చెప్పని అమలు చేయదలపెట్టింది. 1 rupee 90 paisa. TDP was for ₹2. Congress ఏదైతే ఇంకా 10 పైసలు తక్కువ. సరే, ప్రజలు టీడీపీ పట్టం కట్టిండ్రు. ఆయన 2 రూపాయల కిలో బియ్యం ఇలా అమలుకు చేపట్టడం, ఇలా 2 రూపాయల కిలో బియ్యం అంటేనే టీడీపీ అనేది ఒక గుర్తింపు వచ్చింది. దాని ఎవరం కూడా కాదని లేమని చెప్పండి. మరి ఎన్టీ రామారావు గారికి వారసుడుగా వారసత్వంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు ఏదైతుందో క్రమేపీ 2 రూపాయలను 5 రూపాయలు 25 పైసలు పెంచుకుంటూ పోయాడు. 2 రూపాయల కిలో బియ్యాన్ని ఏదైతుందో ఆయనే 94లో అధికారానికి వచ్చిండు ఆఫ్టర్ ఎన్టీఆర్. తదుపరి 99లో ఆయన మళ్ళీ వచ్చిండు. దాన్ని ఏదైతుందో 2 రూపాయలకు ఉన్న దాన్ని 3 రూపాయలు 50 పైసలు ఒకసారి అయింది. తదుపరి 5 రూపాయలు 25 పైసలు చేసిండు 99. ఏ ఎన్టీ రామారావు గారు పేదవాడి పట్టడన్నం పెట్టడానికి 2 రూపాయల కిలో పథకాన్ని రూపొందించిండో దాన్ని 5 రూపాయలు 25 పైసలు చేసింది చంద్రబాబు నాయుడు. మళ్ళీ 2 రూపాయల కిలో బియ్యం ఆ 5 రూపాయలు 25ను 2కే తగ్గింపు చేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేపట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో అని చెప్పండి. నేను ఆనాడు ఆయన క్యాబినెట్లో రాజశేఖర రెడ్డి గారి సహచరుణ్ణి. నేను ఆనాడు ఏదైతుందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో ఆయన సహచరుణ్ణి. అంతవరకు 5 రూపాయలు 25 పైసలు అమల్లో ఉన్నటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఈ got it reduce to 2 rupees. నేను అన్నా ఇది మంచి కార్యక్రమం, మరి దీన్ని మన పునఃప్రారంభం అమలు చేయడంతో మళ్ళీ ఎన్టీ రామారావు గుర్తు చేసిన అవుతుంది కదా అని చెప్పారు. ఒక చర్చ వచ్చింది క్యాబినెట్లో. ఒక మంచి కార్యక్రమం అమలు చేయ తలపెట్టేటప్పుడు ఎవడికి పేరు వస్తుందనే సమస్య కాదు.
ఆ కార్యక్రమంతో ప్రజానీకాన్ని మేలు ఏ మేరకు కొనగూడుతుంది అనేది మనం గమనించాలన్నాడు. లక్ష్మణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజలకు ఏదైతుందో కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది, పుణ్యకి ఇది అల్కటి ముచ్చట అయిపోయింది. కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది? నువ్వు నిన్నటి వరకు ఏదైతుందో అమలు చేయ తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు అన్నీ అమలు చేస్తూ, నిన్నటి వరకు నువ్వు అమలు చేస్తున్న కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ, ఇలా అదనంగా ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక ప్రయోజనం కూరుస్తున్నానే, అదనంగా ప్రతి కుటుంబానికి 5,000 ఆర్థిక ప్రయోజనం కూరుస్తున్నా అని చెప్పి అంటున్నాను నేను. ఇది కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ముందు పోయే రాజకీయ party Congress party. Direct benefit to BPL family. ప్రతి కుటుంబం వీళ్ళ రాష్ట్రం లోపల 1 కోటి కుటుంబాలు ఉంటే కోటి కుటుంబాలకు నెలకు 5,000 రూపాయలు లబ్ధి కొడుతుంది. సంక్షేమ కార్యక్రమాలకు ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం కూడా సంవత్సరానికి 60,000 కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ కల్పిస్తున్న ప్రభుత్వం ఇంకేదైనా ఉన్నది అని చెప్పంటే నేనైతే ఊహించలేనని చెప్పాను. దయచేసి ఏదైతుందో let us be practical, let us be practical. ఇవాళ లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం మనకందరికీ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు అన్నిటి కూడా వెలుగులు నింపుతున్నది. ఒక కొత్త పథకాన్ని ఏదైతే ఆ కుటుంబాలకు ప్రయోజనం ఒనగూరుస్తుంది. ఆయన జీవితం కూడా ఏదైతుందో ఆయనకి ఇవాళ ఆయన బర్త్డే, మరి ఆయన ఇవాళ 60వ బర్త్డే అనుకుంటా, బహుశా నేను 60వ బర్త్డే అనుకుంటా, ఆయనకు తృప్తినిచ్చేటువంటి ఒక జన్మదినం ఇవాళ అవుతుందని చెప్పని నేను భావిస్తున్నాను. ఆయన ఇంకా భవిష్యత్తులో ఏదైతుందో మరిన్ని రాజకీయ ఉన్నత పదవులను అధిష్ఠించి కేవలం జగిత్యాల జిల్లా ఈ ప్రాంతం అని కాకుండా రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి ఒక నాయకుడిగా ఆయనే ప్రజలు చిరస్థాయిగా నిలబడాలని చెప్పని మన జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ, మా యువజన కాంగ్రెస్ మిత్రులు, మా దళిత సంఘాలు, బలహీన వర్గాలు అందరం కూడా ఏదైతుందో ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలు నిండు నూరేళ్ళు వారు ఆ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.